rajannasiricilla జిల్లా రుద్రంగి మండల కేంద్రంలోని అంబేద్కర్ ఆదర్శ యువజన సంఘ మహిళలు ఆదివారం గ్రామ దేవత అయిన పోచమ్మ తల్లికి చలిబోనాలు సమర్పించారు. పెద్ద ఎత్తున మహిళలు పిల్లా పాపలతో కలిసి చలిబోనాలు నెత్తిన పెట్టుకుని ఆలయానికి వెళ్లి నైవేద్యాలు సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా మహిళలు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం ఆనవాయితీగా మాఘమాసం సందర్భంగా పోచమ్మ తల్లికి చలిబోనాలు సమర్పించడం జరుగుతుందని అన్నారు. పంటలు సమృద్ధిగా పండాలని, పాడి సంపద బాగుండాలని, గ్రామాన్ని సుభిక్షంగా చూడాలని గ్రామదేవతను వేడుకున్నట్టు తెలిపారు.
ఏం కాదే.
కమ్ డయానా తుంగూరు గిరికొచ్చాను. లడ్డుగాడు ఫోన్ పెట్టుకున్నారు చిన్న లడ్డుగాడు.
బెల్లం శాఖ దేరి అక్క శంకరవారెడ్డి తోలై.
నేను ఫస్ట్ అవార్డు.
మస్తు సేపు ఆగిర్రు ఆగిర్రు.
రోడ్డు మీద బండ్లు రావట్టే, అవి రావట్టే.
విజయనగరం అక్కనే ఎక్కువ వచ్చినాం అందరికంటే. సామ్య వస్తుందా? నీకు అనిపిస్తుందా సామ్య? వదిలిపోదా వస్తున్నా ఒకటి వస్తున్నా.
నీడవాడు. నానమ్మ గట్టిగా ఇయ్యాలా?
అందరినట నీ అమ్మమ్మలనాడా.